హాయ్ అండి, అందరికీ నమస్కారం. కోపాన్ని తగ్గించుకోవడం ఎలా? ప్రతి ఒక్కరికి కోపం అనేది వస్తుంది. తన కోపమే తన శత్రువు అని అంటూ ఉంటాం కదా, చాలామంది చెప్తూ ఉంటారు తన కోపమే తన శత్రువు అని. మరి అలాంటి కోపాన్ని మనం తగ్గించుకోగలిగితేనే మనం జీవితంలో మీరు అనుకున్న ఉన్నత స్థానానికి ఎదుగుతాము. మనం కోపంతో ఉన్నామా జీవితంలో మనం ఏది సాధించలేము. మరి కోపాన్ని తగ్గించుకోవడం ఎలా? మీకు కూడా కోపం వస్తుంది కదా. ఈ వీడియో చూసే ప్రతి ఒక్కరికి ఏదో ఒక సందర్భంలో కోపం వచ్చి తీరుతుంది. కోపం రాని వ్యక్తి అంటూ ఎవ్వరూ కూడా ఉండరు. మరి కోపాన్ని తగ్గించుకోవడం అనేది చాలా అవసరం. ఎందుకు అవసరం అంటే మనం కోపాన్ని తగ్గించుకుంటేనే ఏదైనా సరే మనం జీవితంలో సాధించగలం. కోపంతో ఉన్నామా ఏది సాధించలేం. మరి ఈ వీడియోలో నేను మీకు 8 టిప్స్ అనేది చెప్తాను. ఈ 8 టిప్స్ అనేది మీరు ఫాలో అవ్వడం వల్ల ఖచ్చితంగా మీకున్న కోపాన్ని తగ్గించుకోగలుగుతారు. ఫస్ట్ వన్ వచ్చేసరికి మీకు కోపం వస్తున్నా సరే, ఏ పనైనా మీకు జరగనప్పుడు కోపం అనేది వచ్చినప్పుడు మీరు వెంటనే శ్వాస తీసుకోండి. శ్వాస తీసుకొని ఇన్హేల్ చేయండి, ఎగ్జేల్ చేయండి. మీరు ఇన్హేల్ చేసేటప్పుడు పాజిటివ్ ఎనర్జీని తీసుకోండి, ఎగ్జేల్ చేసేటప్పుడు నెగిటివ్ ఎనర్జీ, నెగిటివ్ థాట్స్ అనేవి అంతా కూడా బయటికి వదిలేసేలాగా మీరు ఆలోచన మొదలు పెట్టండి. ఖచ్చితంగా మీకు కోపం అనేది తగ్గుతుంది. ఇక సెకండ్ వన్ వచ్చేసరికి మీకు ఎవరి మీదైనా కోపంగా ఉన్నప్పుడు మీరు సైలెంట్గా ఉండండి. సైలెంట్గా ఉంటే మీకు ఖచ్చితంగా కోపం అనేది కంట్రోల్ అవుతుంది. మీకు ఖచ్చితంగా పాజిటివ్ ఎనర్జీ అనేది వస్తుంది. మీరు సైలెంట్గా లేకుండా మాట్లాడేశారా, కోపంలో వచ్చే మాటలు మనం ఎప్పుడూ కూడా వెనక్కి తీసుకోలేము. కాబట్టి కోపంతో వచ్చే మాటల్ని మనం చాలా జాగ్రత్తగా మాట్లాడాలి. కోపం అనేది తగ్గించుకోవాలి. ఇక థర్డ్ వన్ వచ్చేసరికి మీకు ఎక్కడైతే కోపం వస్తుందో, అంటే మీకు కొంత మనుషుల మీద కోపం వస్తుంది అనుకోండి, మీరు వెంటనే ఆ ప్లేస్ నుంచి వెళ్ళిపోండి. మీరు ఆ స్థలం నుంచి వెళ్ళిపోయి బయటకు వెళ్ళి కాసేపు అలా వాకింగ్ చేస్తూ ఉండండి. ఖచ్చితంగా మీకు కోపం అనేది తగ్గుతుంది. ఈ టిప్ని ఖచ్చితంగా ట్రై చేయండి. మీకు కోపం వచ్చినప్పుడు అక్కడి నుంచి వెళ్ళిపోండి. మీరు అక్కడే ఉండి వాళ్ళ మీద పంతంగా ఉండాలి అని అనుకుంటే మీకు ఆ కోపం అనేది అలాగే ఉండిపోతుంది. కోపం అనేది అస్సలు తగ్గదన్నమాట. ఇక ఫోర్త్ వన్ వచ్చేసరికి మీకు దేని మీద అయితే కోపం వస్తుందో ఆ కోపాన్ని మీరు ఒక పేపర్ మీద రాయండి. ఆ పేపర్ మీద రాసి ఆ పేపర్ని చింపేసి పడేసేయండి. అప్పుడు మీకు కోపం అనేది చాలా వరకు కంట్రోల్ అవుతుంది. మీ మైండ్ అనేది చాలా పీస్ఫుల్గా ఉంటుంది. ఇక ఫిఫ్త్ వన్ వచ్చేసరికి మీకు కోపం వచ్చినప్పుడు ధ్యానం చేసుకోండి, కాసేపు మెడిటేషన్ చేసుకోండి. మీకు ఎవరి మీద అయితే కోపం వస్తుందో వాళ్ళే వెళ్ళిపోయారనుకోండి మీ దగ్గర నుంచి, మీరు అప్పుడు మీరు ఒక్కరే ఉంటారు కదా, అప్పుడు మీరు కాసేపు కళ్ళు మూసుకొని మెడిటేషన్ చేసుకొని బ్రీతింగ్ ఎక్సర్సైజ్, నేను ఫస్ట్ టిప్లో చెప్పాను కదా శ్వాస తీసుకోండి అని, అట్లాగే సేమ్ ఇక్కడ మెడిటేషన్ చేసుకోండి. ఒక 5 to 10 minutes ఖచ్చితంగా మెడిటేషన్ చేయండి. ఖచ్చితంగా మీకు కోపం అనేది తగ్గుతుంది.
ఎందుకంటే కోపాన్ని నియంత్రించుకోవడం చాలా చాలా అవసరం. కోపంతో అనేక సమస్యలు అనేది తెచ్చిపెడుతుందన్నమాట. కాబట్టి మనం కోపాన్ని ఖచ్చితంగా కంట్రోల్ చేసుకోవాలి. సిక్స్త్ వన్ వచ్చేసరికి కోపాన్ని తగ్గించుకోవడానికి వ్యాయామం అనేది చాలా బాగా ఉపయోగపడుతుంది. మీరు ఎక్సర్సైజెస్ చేయండి, మీకు మైండ్ అంతా కూడా డైవర్ట్ అయిపోతుంది, ఆ ఎక్సర్సైజెస్ వైపు వెళ్ళిపోతుంది అనమాట, యోగా వైపు వెళ్ళిపోతుంది అనమాట. మీ మైండ్ ఎప్పుడైతే మీరు డైవర్ట్ చేసుకుంటారో ఖచ్చితంగా మీ కోపం అనేది తగ్గుతుంది అనమాట. మీకు ఇష్టమైన వ్యక్తుల్ని కలవడానికి వెళ్ళండి, అప్పుడు కూడా మీ కోపం అనేది చాలా వరకు కంట్రోల్ అయిపోతుంది. ఆ స్ట్రెస్ నుంచి మీరు బయటకు వచ్చేస్తారనమాట. సెవెంత్ వన్ వచ్చేసరికి ఇది ప్రతిసారి అవసరమా మనకి, ఈ గొడవ అవసరమా, ఈ ఆలోచనలు మనకు అవసరమా అన్న థాట్ని మీరు మీ మైండ్లోకి తెచ్చుకోండి. ఇది అవసరమా, ఇది అవసరమా అన్నట్టు మీరు తెచ్చుకుంటే ఖచ్చితంగా మీ కోపం అనేది పోతుంది. ఈ వ్యక్తిని నేను తలుచుకోవడం అవసరమా, ఈ వ్యక్తి అన్న మాటలు నేను తలుచుకోవడం అవసరమా అన్న ఆలోచనలు మీరు మీ మైండ్లోకి తెచ్చుకోండి. అప్పుడు కూడా ఖచ్చితంగా మీ కోపం అనేది చాలా వరకు కంట్రోల్ అవుతుంది. ఇక ఎయిత్ వన్ వచ్చేసరికి సానుకూల ఆలోచనలను పెంచుకోండి. అంటే పాజిటివ్ థాట్స్ అనేది వినండి, మోటివేషనల్ వీడియోస్ వినండి. అప్పుడు కూడా మీ ఆలోచనలు అనేవి చాలా వరకు కంట్రోల్ అయ్యి మీకు కోపం అనేది తగ్గుతుంది. ఈ 8 టిప్స్ని ఖచ్చితంగా ఫాలో అవ్వండి. కోపాన్ని మీరు ఖచ్చితంగా తగ్గించుకోగలుగుతారు. తన కోపమే తన శత్రువు అని అంటాం కదా, కాబట్టి మనం కోపాన్ని ఖచ్చితంగా తగ్గించుకోవాలి. మీరు కూడా ఎప్పుడు కూడా మీకు కోపం వస్తూ ఉన్నట్లయితే మీరు ఈ 8 టిప్స్ని ఖచ్చితంగా ఫాలో అవ్వండి, మీకు కోపం అనేది కంట్రోల్ అవుతుంది. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. ఇలాంటి మంచి మంచి మోటివేషనల్ వీడియోస్ నేను ప్రతిరోజు మీ ముందుకు తీసుకొస్తాను. ఈ వీడియో నచ్చితే ఓం నమః శివాయ అని కామెంట్ చేయండి. మీ విలువైన అభిప్రాయాన్ని కూడా కామెంట్ చేయండి. Thanks for watching.